గర్భిణీ స్త్రీలలో ప్రీటర్మ్ డెలివరీస్ అంటే ముందస్తుగా డెలివరీ అవ్వడానికి రకరకాల కారణాలలో షుగర్ వ్యాధి అంటే డయాబెటీస్, అది జెస్టేషనల్ డయాబెటీసే ఉండొచ్చు, అంటే గర్భిణీలో వచ్చే షుగర్ వ్యాధి అన్నా ఉండొచ్చు, లేకపోతే ఆల్రెడీ వాళ్ళు మధుమేహంతో బాధపడుతూ ఉంటే అలాంటి వాళ్ళల్లో గర్భిణీ రావడం కూడా ఒక రీజన్ ఉండొచ్చు. అయితే ఈ మధుమేహం వల్ల వచ్చే నష్టం ఏంటి? మధుమేహం వ్యాధిలో ఏమవుతుందంటే మనకి నరాలలో కొలెస్ట్రాల్ డిపాజిట్, కాల్షియం డిపాజిట్స్ అనేవి పెరిగిపోయి నరాలు అనేవి పలచబడడం జరుగుతూ ఉంటుంది. వీటన్నిటితో పాటు హై షుగర్ లెవెల్స్తో ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ అనేది కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. గర్భిణీ స్త్రీలలో డిస్టెన్షన్ అంటే గర్భసంచి యొక్క డైమెన్షన్స్ కూడా ఎక్కువగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నార్మల్గా ఉమ్మునీరు అనేది మనకి 10 to 14, 15 గనక అనుకున్నట్టయితే ఈ మధుమేహం వ్యాధితో ఉన్న వాళ్ళకి అది గర్భిణీ తర్వాత వస్తే జెస్టేషనల్ డయాబెటీస్ అయి ఉండొచ్చు, గర్భిణీ కంటే ముందు వచ్చినా కూడా వాళ్ళు డయాబెటిక్ మదర్ అయి ఉండొచ్చు. వీటిలలో ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ అనేది 20, 25, 28, 30 కూడా ఉండే అవకాశం ఉంటుంది. అంటే అంత వాటర్ ఉన్నట్టు అయితే వాళ్ళ యూట్రస్ అనేది ఎక్కువగా డిస్టెన్షన్ అయ్యి దానివల్ల కూడా ప్రీటర్మ్ డెలివరీస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి ఉమ్మనీరు ఎక్కువగా ఉండడం వల్ల, ఎక్కువగా డిస్టెన్షన్ అవ్వడం వల్ల ప్రీటర్మ్ డెలివరీ అవ్వచ్చు. రెండోది షుగర్ వ్యాధి వల్ల వాళ్ళకి రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, వెజనల్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, సర్వైకల్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, ఏదైనా ఇన్ఫెక్షన్ రూపాన కూడా వాళ్ళకి అలా అయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొక దాంట్లో ఇలా షుగర్ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా బీపీ వచ్చే అవకాశం రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది. అయితే ఈ మధుమేహంతో పాటు కనుక వాళ్ళకి బీపీ రిస్క్ కూడా ఎక్కువ ఉన్నట్టు అయితే వాళ్ళలో కూడా ఈ సమస్య ఎక్కువగా చూస్తున్నాం. అయితే ఈ షుగర్ రాకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలలో అతి ముఖ్యమైన జాగ్రత్త స్థూలకాయం. ఎక్కువగా వెయిట్ ఉన్న మదర్స్, ఒబీస్ మదర్స్లో ఎక్కువగా డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది. ఫ్యామిలీ హిస్టరీ అంటే వాళ్ళ ఫ్యామిలీలో గనక షుగర్ ఉన్నట్టు అయితే వాళ్ళ వెయిట్ అనేది చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వెయిట్తో పాటు వాళ్ళ ఆహార నియమాలు అనేవి చాలా చాలా ముఖ్యం. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందే ఐడియల్ బిఎంఐ అంటే Body mass index, height వెయిట్ని మనం కంపేర్ చేసుకుని కొన్ని నంబర్స్ ఉంటాయి. 25 BMI below ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. PCOD ఉన్న వాళ్ళకి కూడా డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి PCOD కూడా బ్రహ్మాండంగా కంట్రోల్లో పెట్టుకున్న తర్వాతనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి. ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ ఉన్నా, ఆల్రెడీ డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నా కూడా HbA1c ఖచ్చితంగా బిలో 6 మెయింటైన్ చేసుకున్న తర్వాతనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి. ఇలా మనము షుగర్కి సంబంధించినంత వరకు, ఈ మధుమేహానికి సంబంధించినంత వరకు కంట్రోల్ ఎంత బాగా ఉంటుందో, వెయిట్ ఎంత మంచిగా మెయింటైన్ ఉంటారో, ఎంత తక్కువ వెయిట్గా ఉంటారో వాళ్ళల్లో కాంప్లికేషన్స్ అనేది తగ్గుతాయి. అలా ప్రెగ్నెన్సీ అయిన తర్వాత కూడా వాళ్ళలో షుగర్ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ముఖ్యం. ఇంట్లో హోమ్ గ్లూకోజ్ మానిటరింగ్ అనేది వాళ్ళకి అతి ముఖ్యమైనగా చేయాల్సిన అవసరం ఉంది. ఒక బుక్ మెయింటైన్ చేస్తూ ప్రతి 2 రోజుల కన్నా 3 రోజుల కన్నా ఒకసారి ఖచ్చితంగా షుగర్ వాల్యూస్ చెక్ చేసుకోవాలి. ఫాస్టింగ్ షుగర్ 100కి తక్కువగా ఉండాలి. పోస్ట్ బ్రేక్ఫాస్ట్ 2 గంటల తర్వాత బ్రేక్ఫాస్ట్ తర్వాత, 2 గంటల తర్వాత డిన్నర్ తర్వాత, 2 గంటల తర్వాత లంచ్ తర్వాత, post breakfast, post lunch, post dinner, ఈ వాల్యూస్ 120 కంటే తక్కువగా మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ షుగర్ మానిటరింగ్ అనేది ట్యాబ్లెట్స్ తీసుకొని వాళ్ళు, ట్యాబ్లెట్స్ తీసుకునే వాళ్ళు కనీసంలో కనీసము 2-3 డేస్కి ఒక్కసారన్నా చేసుకోవాలి. ఇన్సులిన్ మీద ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఎక్కువ సార్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రీ మీల్, పోస్ట్ మీల్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికీ మీకు మానిటరింగ్ కంటేను డయట్, ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారనేది అన్నిటికంటే ముఖ్యం. మంచి సంతులితమైన ఆహారం ఒక డయటీషియన్ పర్యవేక్షణలో కనుక తీసుకున్నట్టయితే మీ షుగర్ ఆటోమేటిక్గా కంట్రోల్లో ఉంటుంది. మీ మెడికేషన్ కూడా తక్కువగా తీసుకున్నా కంట్రోల్లోకి వస్తుంది. వీటన్నిటితో పాటు మీకు ప్రీఎక్లాంప్సియా స్క్రీనింగ్ కూడా ఖచ్చితంగా స్కాన్ అయితేనేమి, డబల్ మార్కర్ అన్న క్వాడ్రబుల్ మార్కర్ అయితేనేమి ఖచ్చితంగా చేయించుకుంటే మీకు ప్రీఎక్లాంప్సియా స్క్రీనింగ్ కూడా జరుగుతుంది. వీటితో పాటు ఎక్కడైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, వెజనల్ ఇన్ఫెక్షన్స్ కానీ యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ స్క్రీనింగ్ అనేది చాలా చాలా ముఖ్యం. సర్వైకల్ లెంత్ స్క్రీనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ డయాబెటీస్లో. ఎందుకంటే ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా షార్ట్ సర్విక్స్ వచ్చి ప్రీటర్మ్ డెలివరీస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఇన్ఫెక్షన్ మేనేజ్మెంట్ ఫస్ట్, ప్రివెన్షన్, మంచి ప్లానింగ్ ప్రెగ్నెన్సీతో, దాని తర్వాత మంచి స్క్రీనింగ్ ఇన్ ప్రెగ్నెన్సీతో మంచి అవుట్కమ్సే వస్తాయి. సో ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ప్లానింగ్ ఉంటుందో అంతకంటే ముందు నుంచే మీరు స్థూలకాయం లాంటి సమస్యలకి ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే కంట్రోల్ చేసుకుని మంచి రిజిస్టర్డ్ క్వాలిఫైడ్ సెంటర్లో కనుక యాంటీనేటల్ చెకప్స్ చేయించుకున్నట్టు మీ రిజల్ట్స్ కూడా బాగుంటాయి. ప్రీటర్మ్ డెలివరీ లాంటి ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.